రాజమహేంద్రవరంలో క్రైస్తవ మత ప్రచారకుడు పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి మరణం ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో సంచలనం రేపుతుంది. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి మిస్టరీని కూటమి ప్రభుత్వం ఛేదించాలని వైసీపీ జిల్లా మైనారిటీ సెల్ అధ్యక్షులు వైపీ బాబు డిమాండ్ చేశారు. గురువారం గుత్తి పట్టణంలో పాస్టర్లు వాసు, అనిల్ కాంత్, అబ్రహం, బింగిబాబు, జాకోబ్లతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వైసీపీ క్రిస్టియన్ మైనారిటీ సెల్ జిల్లా అధ్యక్షులు వైపీ బాబు మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ పగడాల రోడ్డు ప్రమాదంలో మృతి చెందారా లేక హత్య చేశారా తేల్చాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని వారు పేర్కొన్నారు. ప్రవీణ్ కుమార్ ప్రమాదంలో చనిపోలేదని, ఆయన మరణంపై అనుమానాస్పద మృతిగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేయాలని వారు డిమాండ్ చేశారు. పాస్టర్ ప్రవీణ్ కుమార్ మృతికి కారణమైన వారిని వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా క్రిస్టియన్ మైనారిటీ సెల్ అధ్యక్షులు వైపీ బాబు, బింగి కిరణ్, పాస్టర్ అబ్రహమయ్య, పాస్టర్ వాసు అనిల్ కాంత్, పాస్టర్ జాకోబ్, పాస్టర్ సల్మాన్ రాజ్, బ్రదర్ బర్నబాస్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అమ్మఒడి ఏమైంది? రైతు భరోసా ఏమైంది? అసలు మామూలుగా ఫ్రీ బస్సు ఏమైంది? 3 సిలిండర్లు ఏమైనాయి? ఇవన్నీ మర్చిపోయారండి. కావాలి కేవలం ప్రజల మధ్య స్విచ్ పెట్టాలి. ఒక తిరుపతి లడ్డులోనే ఏదో ఇంకా అది టెస్టింగ్ కాకుండానే అప్పుడే లడ్డు పవిత్రమైపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు పవిత్రం చేశారని చెప్పారే. ఆ నెయ్యి ఆ లడ్డులో కూడా వాడలేదు. కానీ ఈరోజు ఒక మనిషి ప్రాణం పోయిందండి. మా మనోభావాలు దెబ్బతినవా? మాకు మేమెంత బాధపడుతుంటామా అలాంటి సేవకుని పోగొట్టుకుంటే? కాబట్టి మీరైనా కానీ గమనించి చంద్రబాబు గారు మీరేదో సీనియర్ లీడర్ అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలు మీకు ఏదో ముఖ్యమంత్రి పదవిని అంటగట్టారే, కానీ మా పక్షాన కూడా ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున దగ్గర 1,40,00,000 మంది ఉన్నారండి, గుర్తించుకోండి. కాబట్టి మీరేదో సనాతన ధర్మం అని చెప్పేసి మేము హిందువులకు మాత్రమే మేము ముఖ్యమంత్రి, క్రైస్తవులకు ముస్లిమ్స్కి మేము ముఖ్యమంత్రి కాదు అనే భావం కలిగి ఉండొద్దండి. ప్లీజ్ దయచేసి చెప్తున్నాను, పత్రిక ముఖ్యంగా రెండు చేతులు జోడించి మీకు మొక్కి చెప్తున్నాను. కాబట్టి దయచేసి ప్రవీణ్ కుమార్ గారు ఆయన యాక్సిడెంట్గా చనిపోయారా లేకపోతే ఎవరన్నా చంపేసి అక్కడ పడేశారా, తొందరగా ఇప్పుడు అక్కడ చెప్తున్న రాజమహేంద్రవరం సంబంధించినటువంటి డిఎస్పీ గారు ఎస్పీ గారు చెప్తున్నారు కదా, ఇవి మీరు మేము తొందరగా తెలుస్తామని, వీలైనంత తొందరగా ఇవి మీరు తేల్చి ఆయన మరణం ఎలాగ జరిగిందో మాకు తెలియపరిస్తే ఈ క్రైస్తవ లోకం శాంతిస్తుంది. లేదంటే మేము ఉద్యమాలు చేస్తామండి. ఉద్యమాలు చేసి ఆయా ప్రాంతాలని మేము రోడ్లను ముట్టడి చేస్తాము. అప్పుడు చాలా ఇష్యూ అయిపోతుంది. కాబట్టి తొందరగా మీరు ఒక 2-3 రోజుల్లో మీరు పోస్ట్ మార్టం రిపోర్ట్ తెప్పించుకొని పత్రికాముఖంగా ప్రకటించి, ఇప్పుడే మేము ఇవి లెంట్ డేస్లో ఉంటున్నామండి, ఉపవాస దినాలలో ఆచరిస్తున్నారు ప్రతి ఒక్క క్రైస్తవుడు. కాబట్టి మీరు గమనించండి, మీరు గమనించి క్రైస్తవుల్ని మీరు రెచ్చగొట్టద్దండి. క్రైస్తవులు మేము ఈ చెంప మీద కొడితే ఈ చెంప చూపిమని చెప్తున్నారు, ఓకే బాగానే ఉంది. కానీ ఒకరు ప్రార్థన చేస్తుంటే ఇంకొక బ్యాచ్ యుద్ధం చేసే బ్యాచ్ కూడా ఉందండి. ఇదే బైబుల్. మీరు సనాతన ధర్మం పట్టుకున్నప్పుడు మీరు సనాతన ధర్మానికి సంబంధించి అనుమానాస్పదమైనటువంటి మృతి, ఈ మృతి పట్ల ఎవరు అనవసరంగా ఏవేవైనా మాధ్యమాలలో మీరు పోస్ట్ చేయొద్దని అంటున్నారు. అటు మీకే ఆ డౌట్ వచ్చిందంటే ఇంకా మాకెలాగుంటుందండి? అంటే మేము మాకు మనోభావాలు ఉండవా? ఒక సేవకుడు, ఒక పాస్టరు ఆయన సమక్షంలో ఒక 14 మంది ఆడపిల్లలను దత్తత తీసుకొని ఆయన ఇంట్లోనే ఆయన బిడ్డల్లాగా పోషిస్తున్నాడండి. అలాంటి ఒక సాఫ్ట్వేర్ కంపెనీ మెయింటైన్ చేస్తూ ఎందరికో అతను ఒక ఆదర్శప్రాయంగా ఉంటున్నాడు. ఆయన సొంత అభిప్రాయాలు కాకుండా బైబుల్ని వ్యక్తపరిచినందుకు మీరు అతని పైన దాడి చేస్తే ఇది ఎంతవరకు కరెక్ట్? కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ గవర్నమెంట్కి నేను తెలియపరుస్తున్నాను, అదేవిధంగా బీజేపీ గవర్నమెంట్ కూడా తెలియపరుస్తున్నాను. ఈ మతోన్మాదులు ఎక్కడైతే ఉంటున్నారో వారందరినీ మీరు అంతమొందించండి. ఆ మతోన్మాదులు ఇలాగ ఇప్పుడు అన్నదమ్ములుగా ఉన్నటువంటి హిందూస్ అయితే, ముస్లిమ్స్ అయితే, క్రిస్టియన్స్ ఏమి అందరూ కలిసిమెలిసి ఉంటున్నామండి. ఇక్కడ మేము ఇన్ని రోజులు మన భారతదేశ స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు కావస్తుంది. ఎప్పుడూ లేని విధంగా ఈరోజు మీరు ఉన్నట్లుండి మేము ఒకటేసారి మేము ఒక మతానికి సంబంధించిన వారం అంటే మిగతా మైనార్టీస్, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఎవరు ఇంకా ఇండియాలో ఉండకూడదా? ఈ పత్రికా ముఖంగా నేను అడుగుతున్నాను. అంటే మాకు స్వేచ్ఛ లేదా? అంటే ఈ భారతదేశంలో మాట్లాడే వాక్ స్వాతంత్రం లేదా అండి? మళ్ళీ ఎందుకండి ఇలాంటివన్నీ? ఇప్పుడే మీ ఇష్ట ప్రకారంగా మీరు పరిపాలన చేస్తే ఇంకా రాజ్యాంగాలు ఎందుకు? కాబట్టి పత్రికా ముఖంగా తెలియపరిచే విషయం ఏమంటే, ప్రవీణ్ గారు సంవత్సరాల నుంచి మనకు ఉన్నటువంటి బుక్స్ ద్వారా ఆయన వెలికి తీసి దాన్ని ఒక సువార్త రూపంగా తెలియపరుస్తూ ఉంటున్నాడండి. అందుకనే కొంతమంది మతోన్మాదులు ఆయన చేసేటువంటి ప్రసంగం నచ్చక, ఎందుకంటే నిజము కొంతమందికి కొంచెం నిబ్బరంగా ఉండదు అనేది చెప్తాను కదా, నిజము కొంచెము చేదుగా ఉంటుందని చెప్పేసి తెలుస్తూ ఉంటుంది. కొన్ని ఆయా సందర్భాలలో మనం వింటూ ఉంటాము. అందుకే కావాల పాస్టర్ ప్రవీణ్ గారు ఈరోజు అకాల మరణము చెందినట్లు మాకు తెలుస్తూ ఉంది. కాబట్టి దయచేసి నేను పత్రికా ముఖంగా తెలియజేయడం ఏమంటే, ఈ రాష్ట్ర గవర్నమెంట్ కానీ, తర్వాత పెద్దలైనటువంటి నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, మన డిప్యూటీ సీఎం గారికి తెలియపరిచే విషయం ఏమంటే, త్వరగా, ఎంత త్వరగా మీరు పాస్టర్ ప్రవీణ్ గాంధీ మన లేక ఆత్మహత్యనా, లేకపోతే రోడ్డు యాక్సిడెంటా, లేకపోతే ఎవరన్నా హత్య చేసి చంపేసి పడేశారా, ఇవి మాకు తొందరగా నిర్ధారించారు. తొందరగా అది మీరు చెప్తున్నారు కదా, మీరు అది రిపోర్ట్ తొందరగా తెప్పించి ప్రజలకు అన్ని తెలియపరచండి. తెలియపరిచి మా క్రైస్తవ మనోభావాలను దెబ్బతీయకుండా కాపాడండి. ఎందుకంటే మేము కూడా ఈ ప్రభుత్వంలో ఒక భాగంగానే ఉంటున్నాము. మేము కూడా అన్ని ట్యాక్సెస్ కడుతున్నాము. మేము కూడా ఈ ప్రభుత్వానికి అంతో విధంగా తోడ్పాటుగా ఉంటున్నాము. మీరు మాకు ఏ పథకాలు ఇవ్వకపోయినా పర్వాలేదు, మేము సంపాదించే 10 రూపాయల్లో మీకు జిఎస్టీ రూపంలో ఏదో ఒక రూపంలో కడుతూనే ఉంటున్నాము. కాబట్టి ఒకవేళ మేము ఓన్లీ హిందువులకు మాత్రమే ముఖ్యమంత్రి అనుకుంటే మా దగ్గర మా ట్యాక్సెస్ మీరు వసూలు చేయొద్దండి.
మీరు మా ట్యాక్సెస్ వసూలు చేయకుండా మీరు హిందూస్కి మాత్రమే ముఖ్యమంత్రిగా మీరు ప్రకటించుకోండి. క్రైస్తవుల్ని, ముస్లింని, బుద్ధుల్ని, సిక్కుని, తర్వాత ఇంకా ఈ జైనులు ఎవరెవరు ఉంటారో వాళ్ళందరికీ నేను ముఖ్యమంత్రిని కాదని మీరు ఒకవేళ పత్రికా ప్రకటనగా ప్రకటించండి. ఒకవేళ మేము అలాగేనే ఉంటామేమో. కాబట్టి దయచేసి ప్రవీణ్ కుమార్ గారు ఆయన యాక్సిడెంట్గా చనిపోయాడా, లేకపోతే ఎవరన్నా చంపేసి అక్కడ పడేశారా, తొందరగా ఇప్పుడు అక్కడ చెప్తున్న రాజమహేంద్రవరం సంబంధించినటువంటి డిఎస్పీ గారు, ఎస్పీ గారు చెప్తున్నారు కదా, ఇవి మీరు మేము తొందరగా తెలుస్తామని. వీలైనంత తొందరగా ఇవి మీరు తేల్చి ఆయన మరణం ఎలాగ జరిగిందో మాకు తెలియపరిస్తే ఈ క్రైస్తవ లోకం శాంతిస్తుంది. లేదంటే మేము ఉద్యమాలు చేస్తామండి. ఉద్యమాలు చేసి ఆయా ప్రాంతాలను మేము రోడ్లను ముట్టడి చేస్తాము. అప్పుడు చాలా ఇష్యూ అయిపోతుంది. కాబట్టి తొందరగా మీరు ఒక 2-3 రోజుల్లో మీరు పోస్ట్ మార్టం రిపోర్ట్ తెప్పించుకొని పత్రికాముఖంగా ప్రకటించి, ఇప్పుడే మేము ఇవి లెంట్ డేస్లో ఉంటున్నామని ఉపవాస దినాలలో ఆచరిస్తున్నారు ప్రతి ఒక్క క్రైస్తవుడు. కాబట్టి మీరు గమనించండి. మీరు గమనించి క్రైస్తవుల్ని మీరు రెచ్చగొట్టద్దండి. క్రైస్తవులు మేము ఈ చెంప మీద కొడితే ఈ చెంప చూపిమని చెప్తున్నారు, ఓకే, బాగానే ఉంది. కానీ ఒకరు ప్రార్థన చేస్తుంటే ఇంకొక బ్యాచ్ యుద్ధం చేసే బ్యాచ్ కూడా ఉందండి. ఇదే బైబిల్ మాకు చెప్తుంది. కాబట్టి మేము ప్రార్థన చేసేటువంటి సౌమ్యులుగానే ఉంచండి, యుద్ధం చేసే వీరులుగా మమ్మల్ని బయటికి లాగొద్దండి. దయచేసి చెప్తున్నాము పత్రికా మూకంగా. ఇదిగో చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు, మా సేవకుడైనటువంటి కేఏ పాల్ గారు చెప్తున్నాడు, ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు రెచ్చగొట్టడం వల్లనే ఇలాగ జరిగిందని. మరి దీనికి మీరేం ఆన్సర్ చెప్తారండి? నామములో ఇక్కడ ఇచ్చేసినటువంటి సేవకులకు, అలాగే సంఘ పెద్దలకు, పత్రికా విలేకరులకు ప్రభు పేరిట వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాజమండ్రి దగ్గర పాస్టర్ ప్రవీణ్ పగడాల అనేటువంటి వ్యక్తిని అతను యాక్సిడెంట్లో చనిపోయాడు అని చెప్పేసి తెలిసి తెలియకనే కొంతమంది ఊహాగానాలతో కొన్ని మాధ్యమాలతో ప్రకటిస్తూ ఉన్నారు. అది మాకు ఆయన చావు పట్ల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అది మా ఒక్కరిలోనే కాదు, యావత్తు రెండు రాష్ట్రాలలో, తెలంగాణ ఇట్లా ఏపీ రాష్ట్రంలో కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన పాస్టర్ గారు ముక్కుసూటిగా ప్రసంగం చేసేటువంటి వ్యక్తి. ఆయన ఉన్నది ఉన్నట్లుగానే రాజ్యాంగాన్ని తీసుకొని ఈ దేశానికి క్రైస్తవులు, అదేవిధంగా మిషనరీస్ ఏ విధంగా అయితే వచ్చారో సేవాభావంతో, ఆయన వచ్చి యాక్సిడెంట్గా చనిపోయాడా, లేదంటే ఆయన ఎవరైనా చంపి అక్కడ పడేశారా, ఆయనను కొట్టినట్లు కర్రలు కూడా అక్కడ రక్తంలో ఉన్నాయి, అసలు ఆ కర్రలకంతా బ్లడ్ మార్క్స్ ఉన్నాయి. అసలు బండి ఒకవేళ యాక్సిడెంట్ వెనకల నుంచి గుద్దితే ఆయన బుల్లెట్ బండి పగిలిపోయి చిందాబంగం అయిపోలే కదా. ఒక్కొక్కసారి ఫొటోస్ పెడతారు, ఆయన పైన బండి పడింది అంటారు, ఒక్కొక్కసారి బండి పక్కన నిల్చోబెట్టారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? కాబట్టి ఇప్పటికైనా కానీ కూటమి ప్రభుత్వాలు గుర్తించి ఇలాంటి మరొకసారి జరగకుండా చూడండి. పవన్ కళ్యాణ్ గారు, మీరే సనాతన ధర్మం అని చెప్పేసి హిందువులు మంచిగా ఉన్నటువంటి హిందువులు రెచ్చగొడుతున్నారండి. హిందువులు ఎంతో మేము కూడా ఒకప్పుడు హిందువులుగా ఉన్నటువంటి వారమే. ఈరోజు మేము క్రైస్తవంలో క్రీస్తు గొప్ప దేవుడని మేము నమ్మి విశ్వసించి ఆయనను వెంబడిస్తున్నాం మేము. ఎందుకంటే ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం కనుక.
కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇలాంటి రెచ్చగొట్టి మీ జనసేన పార్టీలకి ఏం చెప్తున్నారండి? మీకు ఒకవేళ రాజకీయ లబ్ధి కోసం ఉంటే గినా మీరు ఏదైనా ప్రజలకు మంచి చేయండి. మీ కూటమి ప్రభుత్వంలో ఇచ్చినటువంటి సూపర్ 6 కార్యక్రమాలు ఏమయ్యాయండి? అంటే క్రైస్తవులు ఇంతసేపు ఉన్న నెమ్మదస్తులే, ఏం చేయరులే, ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప చూపిస్తారనే స్వభావం కలిగి ఉంటారులే, ప్రార్థనాపూర్వకంగా అన్ని జరుగుతాయి అని స్వభావం కలిగి ఉంటారు. కాబట్టి మేము ఏం చేసినా జరుగుతుంది అనేటువంటి మతోన్మాదులు, ముఖ్యంగా ఈ రాధాకృష్ణ అనేటువంటి వ్యక్తి ఇష్టానుసారంగా క్రైస్తవ బిడ్డల్ని మా పవిత్ర గ్రంథమైనటువంటి బైబుల్ని కించపరుస్తూ మాట్లాడుతూ ఉంటాడు. అలాంటి వారి నోటికి కళ్ళెం వేయాల. ఈ ప్రభుత్వానికి నేను ఇదే విధంగా డిమాండ్ చేస్తున్నాను. నేను వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ మైనారిటీ సెల్ అధ్యక్షుడిగా, జిల్లా అనంతపురం జిల్లా అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఇలాంటి మతోన్మాదులు రెచ్చగొట్టేటువంటి రాధా మనోహర్ దాస్ వాళ్ళని, అట్లాంటి వాళ్ళని ముందుగా వాళ్ళ నోటికి కళ్ళెం వేయాలని చెప్పేసి నేను ఈ సభాపూర్వకంగా తెలియపరుస్తున్నాను. ఏంటండి, బైబుల్ని తీసుకొని ఆయన ఏదేదో ఈ గ్రంథం అని చెప్పేసి చెప్తున్నాడు. ఈరోజు ప్రపంచం మొత్తానికి మీద నిమిషానికి ఒక బైబుల్ అమ్ముడుపోతుందంటే మీరే లెక్కేసుకుని ఏ బుక్కి.